Welcome to Vision five T V. Andhra Pradesh assembly ఎన్నికల్లో కేవలం పదకొండు సీట్లకే పరిమితమైన ఘోర పరాజయం చవిచూసింది వైఎస్ఆర్ జగన్ నేతృత్వంలో వైసీపీ. ఈ ఫలితాలు వచ్చి దాదాపు రెండు నెలలు గడిచిపోయింది. కానీ ఇప్పటి వరకు చాలామంది వైసీపీ ఓటమిపై సెటైర్లు వేస్తూనే ఉన్నారు. ఇందులో మొదటి వరుసలో ఉంటాడు హైపర్ ఆది. జబర్దస్త్ స్కిట్ నుంచి ఫ్రీ రిలీజ్ ఈవెంట్ల వరకు ఎక్కడ సందు దొరికితే అక్కడ వైసీపీపై సెటైర్లు వేస్తూ కామెడీ చేస్తున్నాడు ఆది. ముఖ్యంగా వైసీపీకి వచ్చిన పదకొండు సీట్లు నెంబర్ను ఎగతాళి చేస్తూ పంచులు వేయడం ఆదికి అలవాటుగా అయిపోయింది. తాజాగా జరిగిన కమిటీ కుర్రోళ్లు ఫ్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా ఇదే చేశాడు ఆది. పదకొండు అంటే చాలా గుర్తొస్తాయి. మెగా డాటర్ నిహారిక కొణిదెల నిర్మించిన కమిటీ కుర్రోళ్లు సినిమా ఆగస్టు తొమ్మిదిన రిలీజ్ కాబోతుంది. మొత్తం కొత్త కుర్రాలతో తీసిన ఈ సినిమాకి ప్రమోషన్స్ కూడా గట్టిగానే చేస్తుంది నిహారిక. ఇక తాజాగా హైదరాబాద్లో ఈ సినిమా ఫ్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహిస్తుంది. దీనికి నాగబాబు, వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్, అడివి శేషు, వెంకీ అల్లూరి ఇలా పలువురు సినీ స్టార్లు హాజరయ్యారు. ఈ ఈవెంట్లో హైపర్ ఆది కూడా మాట్లాడాడు. ఈ సందర్భంగా వైసీపీపై డైరెక్ట్గానే సెటైర్లు వేశాడు. నిహారిక వాళ్ళ బాబాయ్లనే ట్రెండ్ ఫాలో అయ్యే టైప్ కాదని, ట్రెండ్ సెట్ చేసే టైప్. పదకొండు మంది హీరోలను పెట్టి ఒక సినిమా చేసిందంటే ఖచ్చితంగా ట్రెండ్ సెట్ చేసినట్లే. పదకొండు మంది క్రికెటర్లు వరల్డ్ కప్ తెచ్చినట్లే. ఈ పదకొండు మంది హీరోలు నిహారిక గారికి గొప్ప విజయాన్ని తేవాలని కోరుకుంటున్నానన్నారు. మనకు పదకొండు అంటే చాలా గుర్తొస్తాయి, కానీ ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఖచ్చితంగా ఈ పదకొండు మందే గుర్తొస్తారు అంటూ హైపర్ ఆది అన్నాడు. అలానే చిరంజీవితో మొదలుపెట్టి వరుణ్ తేజ్ వరకు మెగా హీరోలు అందరిపై ప్రశంసలు కురిపించాడు ఆది. మరోవైపు ఈ ఏడాది తమకు బాగా కలిసి వచ్చిందంటూ నిహారిక చెప్పింది. చరణ్ నటించిన త్రిబుల్ ఆర్కి ఆస్కార్ రావడం, మెగాస్టార్కి పద్మభూషణ్, పవన్ కళ్యాణ్కి డిప్యూటీ సీఎం రావడం అన్నీ మంచి విషయాలు జరిగాయని, అదే ఊపులో ఈ సినిమాని కూడా హిట్ చేయాలంటూ మెగా ఫ్యాన్స్ను కోరుకున్నారు నిహారిక.